నమస్కారం మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
తిరుపతి జిల్లా కోట మండల కేంద్రంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో డెబ్బై ఐదు మంది అర్చకులు పురోహితులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగాలను దాతలు విశ్రాంత ఉపాధ్యాయులు పివిఎస్ నారాయణరావు, అనురాధ దంపతులు సంస్థ ప్రతినిధుల చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు నాగరాజు, పారా హేమంత్ కుమార్ శర్మ, పారా హేమంత్ కుమార్ శర్మ, శేషాద్రి శర్మ, అరసి నరేష్ శర్మ, పవన్ కుమార్ శర్మ, సాయిబాబు స్వామి, నందగోపాల్, రూపేష్ శర్మ, సాయి, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఈనాటి మన సీతాధార్మిక సేవా సమాజ్ తరపున పంచాంగం అందరూ కూడా వితరణ చేయడానికి ముఖ్యంగా మన నారాయణ మాస్టర్ గారు ధర్మపత్ని అయినటువంటి అనురాధ మేడం గారి ఇద్దరిని కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరడం.
హర హర మహాదేవ. అందరికీ నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, ఓజిలి మండలాలకు సంబంధించినటువంటి డెబ్బై రెండు మంది అర్చక పురోహిత స్వాములకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు పంచాంగాలను వితరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాతలుగా కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం వాస్తవ్యులు శ్రీమాన్ పివిఎస్ నారాయణరావు గారు, శ్రీమతి అనురాధ దంపతులు వ్యవహరించారు. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాం. నిత్య దైనందిన కార్యక్రమంలో మనకు అనునిత్యం ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు, అలానే శుభ అశుభ కార్యక్రమాల్లోనూ మనకి అనునిత్యం ఉపయోగపడే పంచాంగాలను వారి విధంగా ఇవ్వడం చాలా సంతోషకరం. ఇలానే ప్రతి సంవత్సరం ఇటువంటి సత్కార్యాలను చేస్తూ వారు పునీతుల వారని, వారు చిరాయువులుగా ఉండాలని మన బ్రాహ్మణ సంఘం తరపున కోరుతూ ఉన్నాను. శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తోంది.
పంచాంగాలు ఇస్తున్నటువంటి నారాయణ మాస్టర్ గారికి వారి శ్రీమతి అనురాధమ్మ గారికి కృతజ్ఞతలు. మామూలుగా మన నిత్య జీవితంలో పంచాంగం అనేది ప్రతి ఒక్కరికి అవసరం.
ప్రతి సంవత్సరం సీతారామ ధార్మిక సేవా సంస్థ తరపున వారు వారి వ్యవహారం అనంతరం తదితర ముఖ్యులు ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించడంలో చాలా వాళ్ళకి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సీతారామ ధార్మిక సేవా సంస్థ వారు ఈరోజు ఏర్పరిచిన ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషం. మన ఈ సీతారామ ధార్మిక సంస్థ ఏర్పడి ఏర్పడిన తర్వాత చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. కూడా వీలైన కార్యక్రమాలు కూడా ఆ, నేను కూడా నా వంతు నేను తప్పకుండా ఇంకా చేస్తాను. ఇంకా కూడా కార్యక్రమాలు చేయాలని అనంతబాబు సార్ గారికి చాలా సంతోషం. ఆయన అసలు నిద్రపోడు ఆయన. నాకు మెసేజ్.
మాస్టర్ గారు అనురాధమ్మ దంపతులకి మన హృదయపూర్వక నమస్సులు. వారు ఇచ్చేటువంటి ఆ పంచాంగము మనస్ఫూర్తిగా ఇస్తూ ఉన్నారు.
అంటే తిథి వార నక్షత్ర యోగ కరణాలు ఈ యొక్క అంగములచే ఈ పంచాంగాన్ని ముద్రిస్తూ ఉంటారు. ఈ విధము.
ఆ పంచాంగాన్ని సరిగ్గా అర్థం చేసుకుని మనం చెప్పేటటువంటి మంచి మాటల ద్వారానే మనకు ఆ విలువ అనేది వస్తుంది.
మనం గమనించాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం రాశి ఫలాలు ఇందులో రాసి ఉంటారు. అందులో ఫలానా మేషరాశి వాళ్ళు రుద్రాభిషేకం చేసుకుంటే మంచిది అంటే ఒకనొక భక్తుడు ఖచ్చితంగా రుద్రాభిషేకం ప్రతి నెల చేసుకుంటే మంచిది అంటారు. చేసిన వాడికి ఎంత పుణ్యమైతే కలుగుతుందో అందులో కనీసం పదో వంతు పుణ్యం ఇచ్చిన వారికి కలుగుతుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ముఖ్యంగా అన్ని విధాల వెనుకబడినటువంటి వారికి సహాయం అందించాల్సిందిగా నేను మీ అందరికీ ప్రార్థిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ పంచాంగములను అను ఇస్తున్నటువంటి నారాయణ స్వామి గారు అదే వారి ధర్మపత్ని అనురాధ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
కుంటూ వాళ్ళకి మంచి మంచి లగ్నం పెట్టి విధంగా మనం మంచి మార్గంలో వాళ్ళని తీసుకురావాలని చెప్పి మంచి ఉద్దేశంతో మనవారు ఈ పంచాంగం ఇస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.